5% ఈవీఎంలను వీవీప్యాట్లను పరిశీలించి సరిపోల్చాలి అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వేసిన పిటిషన్ మీద హైకోర్టులో ఎలక్షన్ కమిషన్ వినిపించిన వాదనలు గనక చూస్తే, ఒక స్వతంత్ర వ్యవస్థ ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన వ్యవస్థ ఎన్నుకొని ప్రజాస్వామ్యానికి పునాది అయినటువంటి ఓటును, ఆ ఓటు మీద జనాలకు నమ్మకాన్ని పెంపొందించాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ ఇంత తొండాట, ఇంత తలా తోకాలేనటువంటి వాదనలు ఏ విధంగా వినిపించిందో అసలు అర్థమే కావడం లేదు. ఎలక్షన్ కమిషన్ అంటది సుప్రీంకోర్టు తన తీర్పులో ఎక్కడా రీకౌంటింగ్ అనే మాటే చెప్పలేదు అంటది. కరెక్ట్, రీకౌంటింగ్ అనే మాటే చెప్పలేదు. సుప్రీంకోర్టు తన తీర్పులో వీవీప్యాట్లను సరిపోల్చాలి, ఈవీఎంలను వీవీప్యాట్లను సరిపోల్చాలనే మాటే చెప్పలేదు అంటుంది. శుద్ధ తప్పు. ఇంత యథేచ్ఛగా సుప్రీంకోర్టు తీర్పును కూడా తప్పుదారి పట్టించే విధంగా వాదనలు ఎలా వినిపిస్తారో నాకు అర్థం కాలేదు. మొదట సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ఏంటి? సుప్రీంకోర్టు తీర్పు ఏంటి? ఈవీఎంల మీద మాకు ఎలాంటి అనుమానాలు లేవు, అయినా ఈ ఎలక్షన్ ప్రాసెస్లో విశ్వసనీయత ఉంది, ఆ విశ్వసనీయతను కాపాడడం కోసం, ఈవీఎంల ద్వారా ఓటింగ్లో విశ్వసనీయతను కాపాడడం కోసం ఈ తీర్పిస్తున్నామని చెబుతూ, ఎన్నికల్లో పోటీ చేసి 2, 3వ స్థానంలో నిలిచిన అభ్యర్థులు సరే అన్ని ఈవీఎంలు అన్ని వీవీప్యాట్లను అని చెప్పి తీర్పు ఇవ్వలేం, అది చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. కానీ వాళ్ళ నియోజకవర్గంలో 5% పోలింగ్ బూత్లలో ఈవీఎంలలో ఉన్నటువంటి మైక్రోచిప్లలో బర్న్స్ మెమొరీ, ఈ బర్న్స్ మెమొరీ ఏదైతే ఉంటుందో దాన్ని పరిశీలించుకోవచ్చు అని సుప్రీంకోర్టు తీర్పు ఉంది. అదేవిధంగా కంట్రోల్ యూనిట్స్ను పరిశీలించుకోవచ్చు, వీవీప్యాట్స్ను పరిశీలించుకోవచ్చు. ఈవీఎంలలో ఉన్నటువంటి, అంటే ఈవీఎంలలో మైక్రోచిప్స్లలో ఉన్నటువంటి ఈ బర్న్స్ మెమొరీని పరిశీలించుకోవచ్చు, కంట్రోల్ యూనిట్స్ని, వీవీప్యాట్స్ని, వీవీప్యాట్ స్లిప్లని పరిశీలించుకోవచ్చు అనేది సుప్రీంకోర్టు చాలా విస్పష్టంగా చెప్పినటువంటి తీర్పు. మైక్రోచిప్లో ఉన్న బర్న్స్ మెమొరీని పరిశీలించడం అంటే దాని అర్థం ఏంటి? ఎలక్షన్ జరిగిన రోజు ఏం జరిగిందో అని చూడడమే కదా.
చూడడమే కదా. అలా కాకుండా కొత్తగా ఈవీఎం పెడతాం, దాంట్లో కొత్తగా మేము మాక్ పోలింగ్ కొన్ని ఓట్లు వేస్తాం, అప్పుడు చూడండి మైక్రోచిప్లో బంచ్ మెమరీ ఎట్లా ఉందో అని చెప్పి ఎవడైనా చెబుతాడా? అసలు సుప్రీంకోర్టు తీర్పు ఈవీఎంల ద్వారా ఫలితాలు ఏవైతే వచ్చింటాయో, అంటే ఆల్రెడీ అయిపోయిన దానికోసం, అయిపోయిన దాని మీద ఉన్న అనుమానాల నివృత్తి కోసం కదా తీర్పు అది. మన ఎన్నికలు అయిపోయాయి, దాని మీద అనుమానాలు ఉంటే దాన్ని నివృత్తి చేయడం కోసం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందా? నెక్స్ట్ ఎక్కడైనా మాక్ పోలింగ్ జరిపి డమ్మీ ఈవీఎంలు పెట్టి దాని ద్వారా మీరు ఎప్పుడన్నా పరిశీలించుకోవచ్చు అని చెప్పి ఎవడన్నా తీర్పు ఇస్తారా? అసలు ఇదొక అసంబద్ధం కదా ఆ కంపారిజన్ తీసుకురావడమే. ఎన్నికల ఫలితాలు ఈవీఎంల ద్వారా వచ్చాయి కదా, మొన్న ఎన్నికలు జరిగాయి, ఈవీఎంలు ఫలితాలు లెక్క పెట్టారు, అందులో పరిశీలన చేయమని సుప్రీంకోర్టు చెబుతుందా? అసలు దాని జోలికే పోకండి, కొత్తది ఏదైనా మాక్ పోలింగ్ జరపండి అని చెప్పి సుప్రీంకోర్టు చెబుతుందా? కొత్తది మాక్ పోలింగ్ ద్వారా జరపండి అనేటట్లయితే ఇప్పుడు ఇంకా సుప్రీంకోర్టులో పిటిషన్లు ఎందుకు, సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం ఎందుకు? సుప్రీంకోర్టు తీర్పు ఫలితాలు వచ్చిన ఈవీఎంలకు ముడిపడి ఉండాలి కదా, ఉంటుంది కదా. ఒక ఓనామాలు తెలిసినటువంటి రాజకీయ ఓనామాలు తెలిసిన కనీస అవగాహన ఉన్న వాళ్ళకైనా ఇది మినిమం అర్థమవుతుంది కదా. అయినా కూడా ఎన్నికల కమిషన్ ఇంత తొండాట ఆడెందుకు ఆడుతుంది? ఎందుకు ఇంత మోసపూరితమైన వాదనలు, మరింత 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 అనుమానాలు ఎందుకు పెంచుతోంది? ఎన్నికల వ్యవస్థలో విశ్వసనీయతను కాపాడడం కోసం సుప్రీంకోర్టు తీర్పిస్తే సుప్రీంకోర్టును మించి బాధ్యత ఫీల్ అవ్వాల్సిన ఎన్నికల కమిషన్ ఈ ఎన్నికల ప్రాసెస్లో వాళ్ళెందుకు విశ్వసనీయత పూర్తిగా దెబ్బతీస్తున్నారు? ఎవరి ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు? నిజంగానే ఈ వ్యవస్థల పనితీరు చూస్తే పిచ్చిరేగుతుందిరా బాబోయ్ నిజంగా. ఛే.